శుభోదయం. సుబ్రహ్మణ్యం మాం పాహి స్వామినాథ మాం పాహి సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, దీన్నే సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా పిలుస్తుంటారు. మరి నారు మంచి నోట ఓ మంచి మాట ఈ శీర్షికన మరి సుబ్రహ్మణ్య షష్ఠి విశిష్టత గురించి మనం తెలుసుకుందాం ఈ రోజున. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించిన ఈ రోజును శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా పరిగణిస్తారు. ఈ స్వామివారి జన్మ వృత్తాంత విశిష్టత క్లుప్తంగా సమీక్ష తెలుసుకుందాం, చేసుకుందాం. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులను చేస్తూ బాధిస్తున్నటువంటి తారకాసురుడు అనేటువంటి రాక్షసుని బారి నుంచి రక్షణ పొందటానికి దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు. దానికి బ్రహ్మవారికి ఒక సూచన చేశాడు. ఈ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, అమిత బలశాలి, మరి వీడికి ఈశ్వర తేజాంత సంభవుడని, వీడిని వీడిని చంపటం కానీ వీడికి మరణం అనేటువంటిది లేదు. కాబట్టి మీరేం చేస్తారంటే సతీవియోగ దుఃఖంతో ఉన్నటువంటి ఈశ్వరుడికి ఆ సతీదేవియే మరిజన్మయందు గిరిరాజు హిమవంతునకు పుత్రికగా అవతరించిన ఆ పార్వతీదేవికి వివాహం జరిపించండి. వారికి కలిగేటువంటి పుత్రుడే తారకాసుని సంహరించగల సమర్థుడవుతాడు అని తరుణోపాయం చెప్పి సెలవిస్తాడు, వెళ్ళమని చెప్పి. అప్పటికే తపోదీక్షలో ఉన్నటువంటి పరమశివునికి సేవలు చేస్తున్నటువంటి ఆ జగన్మాత పార్వతికి శివుడికి అన్యోన్యత చేకూర్చే వాతావరణాన్ని కల్పించేందుకు దేవతలు ఏం చేశారంటే మన్మధుడిని ఆశ్రయిస్తారు. మొత్తం మీద మన్మధుడి పూలబాణాలతో ఈశ్వరుని మనసు చెలింపజేసి తాను ఈశ్వరుని ఆగ్రహానికి గురైనా సరే మన్మధుడు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి మన్మధుడు కారణభూతుడవుతాడు. కళ్యాణం అనంతరం దేవతల అభ్యర్థన మేరకు, ప్రార్థన మేరకు మళ్ళీ మన్మధుడిని పునరుజ్జీవుని చేస్తాడు పరమశివుడు. ఇలా ఉండగా పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానంద సమయాన అగ్నిదేవుడు ఏం చేస్తాడంటే పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడండి. అది గ్రహించినటువంటి పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రంలోనికి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచిపెడతాడు పావుర రూపంలో ఉన్నటువంటి అగ్నిదేవుడు. ఆ తేజమంతా కూడా ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడేటువంటి షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజాన్ని వారు భరించలేక ఆ నదిలో స్నానాన్ని ఆపేసేసి ఆ పక్కనే ఉన్న రెల్లు పొదలోకి వెళ్ళి దాన్ని విసర్జిస్తారు. అంతా ఆ ఆరు తేజస్సులు కలిసి ఆరు ముఖాలతో ఒక దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు అక్కడ. ఇది తెలిసినటువంటి పార్వతీ పరమేశ్వరులు అక్కడికి వెళ్ళి ఆ రుద్రాంశ సంభూతినిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకొని కైలాసం తీసుకొస్తారండి. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు వలన గాంగేయుడని, షట్కృతికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు కలవాడు అవటం వలన షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీశంకరుల కుమారుడు అవటం వలన కుమారస్వామి అని, అలాగే సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పి పలు విధాలైనటువంటి నామాలతో పిలవసాగారు. కారణజన్ముడైనటువంటి ఈ కుమారస్వామి పార్వతీ పరమేశ్వరులు మరి కుమారస్వామిని దేవతల కోరిక మేరకు మరి కుమారస్వామిని పిలిచి వారిని దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైనటువంటి ఆయుధాలను బహుమతిగా కుమారస్వామికి ఇస్తారు. ఆ జగన్మాత పార్వతీదేవి కుమారుడిని దీవించి శక్తి అనేటువంటి ఆయుధాన్ని కూడా కుమారస్వామికి ఇస్తారు. సర్వశక్తివంతుణ్ణి చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగించమని చెప్పి ఆదేశిస్తారు తల్లిదండ్రులు. తల్లిదండ్రుల ఆజ్ఞ మేర మ్రోగిస్తాడు కుమారస్వామి. అంతా ఆ కుమారస్వామి ఏం చేశాడు? నెమలి వాహనారూఢుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి కొన్ని అక్షౌణీయులను సంహరించేసి రాక్షస సేను ఒకేసారి సంహరించాలని తలిచి సర్పరూపం దాల్చి వారిని ఉక్కిరి బిక్కిరి చేసేసేసి భీకర యుద్ధం చేసేసి తారకాసురుడిని సంహరించి విజయుడై తిరిగి వస్తాడు కైలాసానికి. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపిన ఈ రోజును శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా పరిగణిస్తారండి. సర్వులకు పూజనీయులైనటువంటి శ్రీ వేదవ్యాసుల వారు దీని విశిష్టతను వివరించారు అందరికీ. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి గ్రామాలు పట్టణాలు అనే భేదం లేకుండా దేశం నలుమూలల ప్రపంచవ్యాప్తంగా కూడా దేవాలయాలు ఉన్నాయి. ఈ రోజున శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవాలు చేస్తారు, సహస్రనామ పూజలు చేస్తారు, తీర్థాలు చేస్తారు. అత్యంత వైభవంగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ స్వామి ఆరాధన వలన నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు, ముక్కుగా చెవుకు సంబంధించిన వ్యాధులు తగ్గుతాయని చెప్పి, అలాగే పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుందని, సత్సంతానం సౌభాగ్యం కలుగుతుందని, ఆయురారోగ్య ఐశ్వర్యాల ఐశ్వర్యాలతో వాళ్ళు వర్ధిల్లుతారని చెప్పి ప్రగాఢ విశ్వాసం ప్రజల్లో ఉందండి. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాల్లో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటూ ఉంటారు. ఈ పుణ్యదినాన స్వామివారికి పాలు, పళ్ళు, అలాగే వెండి పూలు, అలాగే పడగలు, వెండి కళ్ళు మొదలైనవి మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. అంటే స్వామివారి పుట్టలు ఉంటాయి కదండి, నాగేంద్ర స్వామి పుట్టలు, ఆ పుట్టల్లో వేస్తూ ఉంటారు ఇవన్నీ తీసుకెళ్ళి. ఇలాంటి పుణ్యప్రదమైన శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు మనమంతా కూడా శ్రీ స్వామి విశేష పూజలు చేసుకొని శ్రీ స్వామివారి కృపాకటాక్షణ వీక్షణలు పొందాలండి. కంపల్సరీగా ఈ రోజున వీలున్న వారందరూ కూడా తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి వారిని వాళ్ళ గుడికి వెళ్ళి ఆరాధించాలి, దీపారాధన చేయాలి, స్వామి సేవలో పునీతం అవ్వాలి. మరి పెళ్లి కానటువంటి వారికి, సంతానం లేని వారికి ఇది అమృతతుల్యమైనటువంటి మంచి అమృత అవకాశం అండి. సుబ్రహ్మణ్యుని అనుగ్రహంతో వివాహ ప్రాప్తి, సత్సంతానం, వంశాభివృద్ధి, జ్ఞానము, తేజస్సు, పాపకర్మల నుండి విముక్తి కలుగుతాయండి. మరి కుండలిని శక్తిని జాగృతం చేసి జీవితాశయం పొందటానికి కూడా సుబ్రహ్మణ్యుని అనుగ్రహం చాలా ముఖ్యమండి ఈ రోజున. మరి మనకు సంబంధించి భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన దేవాలయాలు చాలా ఉన్నాయి. కేరళలో అయితే కనుక కుక్కి అనేటువంటి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తారు అంతా కూడా. అక్కడ ఏదైనా సరే దివ్యాంగులు కానీ, లేకపోతే మెంటల్లీ రిటార్డెడ్ పర్సన్స్ కానీ ఇలాంటి వాళ్ళని తీసుకొని వెళ్తే వాళ్లకు ఆ వ్యాధి నయమైపోయి మంచివారిగా మారతారనే ప్రగాఢ విశ్వాసంతో చాలామందిని శరీర దోషాలు, అలాగే అంగదోషాలు ఇలాంటి వాళ్ళంతా ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్తారు. ఈ తమిళనాడులో అయితే పేటపేటకి ఒక స్వామి దేవాలయం, పళని, వడపళని ఇలాంటి చోట్ల ఉంటాయి. మరి మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆలోచిస్తే మోపీదేవి అని చెప్పి కృష్ణా జిల్లాలో ఉందండి. అక్కడ ప్రత్యక్షంగా సుబ్రహ్మణ్య స్వామి పాము రూపేణ దర్శనమిస్తూ ఉంటాడు. అక్కడ కూడా విశేషంగా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పూజలు జరుగుతాయి. అలాగే మన జంట నగరాల్లో కూడా మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు చాలా ఉన్నాయి. ఎక్కడైతే పాము పడగలు, పాము శిల్పరూపాలు ఉన్నాయో అక్కడల్లా కూడా ఈ రోజున మరి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆరాధనలు జరుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉంటారు స్వామికి సాయంత్రం దాకా. చాలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి పూజలు అవన్నీ చేస్తూ ఉంటాం ఈ రోజున. కాబట్టి కనీసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఓ చిన్న నామం చేయటం కానీ, లేకపోతే ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనుకోవటం కానీ, ఒక కీర్తన చేత అలాగే ఒక గానం చేత ఆయన్ని ఈ రోజున మనం స్తోత్రం చేస్తే ఏదైనా సరే శరీరానికి సంబంధించి అలాగే ఈతి బాధలు సంబంధించి ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి పురాణ ప్రతీతి. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు మరి స్వామివారిని సేవిద్దాం, స్వామివారిని సేవించి తరిద్దాం, ఆరోగ్యాన్ని సిద్ధింపజేసుకుందాం, సకల సంపదలను పొందుదాం. ఈ రోజున సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.